Hi friends, welcome to Alex creative two twenty four. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం chiken fry ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. ముందుగా ఒక పెనం పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉద్దిపప్పు ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంతవరకు వేపేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన వెళ్ళేంత వరకు వేపేసుకొని చికెన్ యాడ్ చేసుకుందాం. ఈ చికెన్ కొంచెం మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక చిటికెడు పసుపు. ఈ పసుపు వేగిన తర్వాత టమాటాలు కొన్ని యాడ్ చేసుకుందాం. ఈ టమాటాలు బాగా మగ్గేంత వరకు వేపేసుకోండి. ఈ టమాటాల్లో ఉండే వాటర్తోనే చికెన్ మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు కొబ్బరి పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా వేపేసుకోండి. ధనియా పొడి ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ వేసేసి చికెన్ పట్టే విధంగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఈ ఫైవ్ మినిట్స్ మంచిగా ఇది కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే chiken fry ready అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.